అందరికీ నమస్కారం. గత 10 సంవత్సరాలుగా వావిళ్ళ గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ భగవాన్ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో 10 సంవత్సరాల నుంచి మేము ముగ్గురు కలుసుకొని ప్రతి సంవత్సరం ఆరాధన ఆగస్టు 24వ తేదీన బ్రహ్మాండంగా పూజా కార్యక్రమము మరియు అన్నదాన కార్యక్రమం, అలంకారము స్వామివారికి గత 10 సంవత్సరాలు చేస్తూ ఉన్నాము. ఇది పిలిచిన పలికే దైవం వెంకయ్య స్వామి. అందువల్ల అంటే మాకు ఆయన మీద బాగా నమ్మకం వెంకయ్య స్వామి మీద. ప్రతి సంవత్సరము మేము ముగ్గురం కలుసుకొని అన్నదాన కార్యక్రమం, పూజా కార్యక్రమం బాగా ఘనంగా నిర్వహిస్తూ ఉంటాము.
భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని
భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారు. స్వామివారి చేత ప్రసాదం తీసుకొని మరియు ఆ అన్నదాన కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేస్తారు. ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం ఇలాగే చేస్తూ ఉంటాం మేము. మా సాయంకాలం మా భజన కార్యక్రమం కూడా చేసుకుంటాము. ప్రతి సంవత్సరం ఇలాగే చేసుకుంటా ఉంటాము.
భజన డాన్స్ నేర్పిస్తాము సాయంకాలం చెప్తే. ఫ్యాన్ తెచ్చా.